ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ పర్సన్ మీకు దూరం అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు మీ విషయంలో ఫైనల్ డెసిషన్ అనేది ఏం తీసుకుంటున్నారు, అసలు వాళ్ళు తీసుకునే ఫైనల్ డెసిషన్ ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. personal readings కోసం అయితే contact number అయితే ప్రొవైడ్ చేస్తున్నాను కదా, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కానీ లేకుంటే నార్మల్ కాల్ కానీ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. personal readings అనేటివి chargeable అండి, ఫ్రీగా చెయ్యరు. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో మేము మనీ పే చేసుకొని మా సిచ్యువేషన్ తగినట్లు మేము personal readings తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను డీటెయిల్స్ అనేది చెప్తానండి. సో ఫోన్ చేసి ఇబ్బంది పెట్టొద్దండి, personal readings ఫ్రీగా చేయమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలా అడగడం వల్ల మాకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా. సో కొంచెం అర్థం చేసుకోండి, మీ సిచ్యువేషన్ని అర్థం చేసుకొని నేను సో రీడింగ్కి మనీ అనేది నేను చాలా వరకు తక్కువగా పెడుతున్నాను అనమాట, తక్కువగానే చెప్తున్నాను. బట్ ఇంకా అంటే కూడా నాకు కష్టమే అవుతుంది కదా, కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. personal readings అనేటివి ఎవ్వరికి కూడా ఫ్రీగా చెయ్యరు, మనీ పే చేస్తేనే, అంటే డబ్బులు కడితేనే రీడింగ్ ఇస్తారనమాట. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పటి నుంచి అయితే మీరు చూస్తారో అప్పటి నుంచి మాత్రమే మీకు కనెక్ట్ అవుతుంది, I mean resonate అవుతుంది. సరే, ఇప్పుడు వచ్చేసి మీ పర్సన్ మీకు దూరం అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు తీసుకునే ఫైనల్ నిర్ణయము ఎలా ఉండబోతుందో చూసేద్దాము. సో ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి మీ పర్సన్ మీకు దూరం అయిన తర్వాత వాళ్ళల్లో కొన్ని ఆలోచనలు అంటే ఓవర్ థింకింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. వాటి వల్ల ఏంటి అంటే వాళ్ళు కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ వాళ్ళల్లో మెంటల్ బ్లాకేజ్ కూడా ఉందండి. అంటే ఎలా అంటే వాళ్ళు మీరిప్పుడు కాంటాక్ట్లో లేరు కదండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఉన్నట్లుంది ఇక్కడ. సో దీన్ని వాళ్ళు ఏంటంటే చాలా ఫీల్ అవుతున్నారండి, అంటే మీ ఆబ్సెన్స్ని వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. కాకపోతే డెసిషన్ మీద వాళ్ళకి గిల్ట్, అంటే గిల్ట్ కూడా ఉందండి వాళ్ళకి, ఎందుకో తెలియదు కానీ మీ విషయంలో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడానికి గిల్ట్గా ఫీల్ అవుతున్నారు. మీ విషయంలో వాళ్ళు చేసింది అది తప్పు అని చెప్పి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అలానే హెల్ప్లెస్ కూడా ఉందండి, అంటే ఏది కూడా వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. సో అంటే ఒక ట్రాప్ అయిపోయిన ఫీలింగ్‌లో ఉన్నారండి. సో, వాళ్ళేంటి అంటే మీ విషయంలో వాళ్ళు చేసింది కరెక్టేనా? కరెక్ట్‌గా చేశానా? నేను ఇది కరెక్ట్ కాదు కదా! నేను వీళ్ళ విషయంలో చేసింది. ఈ రిలేషన్‌షిప్‌లో నేను రాంగ్ స్టెప్ వేశాను. I mean అంటే వాళ్ళు మీకు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. లేదా పాస్ట్‌లో మీ మధ్యన ఏదైనా జరిగి ఉండొచ్చు. సో, వాటి గురించి వాళ్ళైతే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. మీ విషయంలో చేసింది, మిమ్మల్ని బాధ పెట్టింది, సో, మిమ్మల్ని మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకునింది, ఇదంతా కూడా వాళ్ళకి రాంగ్ అని చెప్పి ఇప్పుడైతే వాళ్ళకి అర్థమవుతుంది. సో, వాళ్ళు ఏంటంటే క్లియర్‌గా, చాలా క్లియర్‌గా అయితే మీ గురించి వాళ్ళకి అర్థమవుతుంది. రిగ్రెట్ ఫీల్ ఉంది, గిల్ట్ కూడా ఉందండి. కాకపోతే హెల్ప్‌లెస్‌గా ఉన్నారు, ట్రాప్ అయిపోయినట్టున్నారు. ఏది కూడా వాళ్ళు చేయలేకపోతున్నారండి. అండ్ ఇంకా క్లియర్ డెసిషన్ తీసుకొని ఒక క్లియర్‌గా ఆలోచించాలి అనేది కూడా వాళ్ళల్లో లేదండి. చాలా క్లారిటీ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. ట్రాప్ అయిపోయిన ఫీలింగ్ ఉందన్నమాట. సో, మీ విషయంలో చేసిందైతే వాళ్ళు తప్పు అన్న గిల్ట్‌లో ఉన్నారండి. హెల్ప్‌లెస్‌గా ఉన్నారు, రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారండి. సో, ఇక్కడ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ మనసులో ఇంకా కనెక్షన్ అనేది మీతో చాలా స్ట్రాంగ్‌గా ఉంది అని చెప్పి చెప్పొచ్చండి. అంటే మీకు సంబంధించి ఈ రిలేషన్‌షిప్ వాళ్ళ మనసులో కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉందండి. సో, ఇక్కడ ఏంటి అంటే ఎమోషనల్ బాండ్ అట్రాక్షన్ అనేది వాళ్ళకి మీ పైన చాలా ఉందండి. ఇప్పటికి కూడా ప్రజెంట్ సిచ్యువేషన్‌లో కూడా వాళ్ళకి ఒక ఎమోషనల్ బాండ్ అనేది ఉంది. అలానే అట్రాక్షన్ కూడా ఉందండి మీ విషయంలో. సో, ఇక్కడ ఏంది అంటే వీళ్ళు పాస్ట్ మిస్టేక్‌ని ఏదైతే చేశారో, మీ రిలేషన్‌షిప్‌లో ఏ మిస్టేక్ అయితే జరిగి ఉంటుందో దాని గురించి అనలైజ్ చేస్తున్నారండి. అంటే వాళ్ళు ఏంటి అంటే ఏదైతే జరిగిందో, ఏ సిచ్యువేషన్ అయితే జరిగిందో, మీ మధ్య జరిగిన కమ్యూనికేషన్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు, దాని గురించి అనలైజ్ చేసి రియలైజేషన్‌కి వస్తున్నారండి. అంటే ఒక డెసిషన్ అనేది వాళ్ళు మనసు పూర్తిగా తీసుకోవాలి అనేసి ఆలోచిస్తూ ఒక ఫైనల్ డెసిషన్ అనేది తీసుకోబోతున్నారండి. సో, వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని మళ్ళీ అప్రోచ్ చెయ్యాలి, మీ హార్ట్‌లో వాళ్ళకంటూ ఒక ప్లేస్ ఉండాలి అనేసి అనుకుంటున్నారు. అట్ the same time వాళ్ళు ఏంటి అంటే డౌట్స్ కూడా ఉన్నాయండి, ఫియర్స్ కూడా ఉన్నాయి, అలానే చాలా ఇల్యూషన్స్ అయితే ఉన్నాయండి. డైరెక్ట్‌గా యాక్షన్ తీసుకోలేకపోతున్నారు దానివల్ల. అంటే మిమ్మల్ని అప్రోచ్ చెయ్యాలి, మీ మీద ఇంత ఎమోషనల్ బాండ్ ఉంది, మిమ్మల్ని అప్రోచ్ చేయాలని ఉంది, మీ మీద ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. At the same time confusion ఉంది, గిల్ట్ ఉంది, రిగ్రెట్ ఉంది, డౌట్స్ ఉన్నాయి, ఫియర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ చేయలేకపోతున్నారు. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. సో దీనికి కారణం ఏంటి అంటే నాకు తెలిసి మీరు కూడా వాళ్ళని స్పై చేయడం ఆపేసినట్టున్నారు. అంటే మీరు బాధపడుతూ ఉన్నా సరే వాళ్ళకి మీ నుండి మెసేజ్ చేయడం కానీ, కాల్ చేయడం కానీ, లేకుంటే వాళ్ళ గురించి అంటే ఒక కామ్గా ఉన్నారేమో అన్నట్లు అనిపిస్తుంది. సో అది వాళ్ళకి ఏంటి అంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉందండి. లవ్ ఉంది, కానీ అదేంటంటే కంప్లీట్లీ వాళ్ళకి క్లారిటీ అనేది లేదండి. అందువల్ల సైలెంట్ మోడ్లో ఉన్నారు వాళ్ళు కూడా. సో ఫ్యూచర్లో న్యూ బిగినింగ్కి సో ఛాన్స్ ఉందండి ఫ్యూచర్లో అయితే న్యూ బిగినింగ్కి స్కోప్ ఉంది. ఒక ఏమంటారు, డోర్స్ ఓపెన్ అవుతున్నాయి, న్యూ బిగినింగ్కి ఒక డోర్స్ ఓపెన్ అయిపోతున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే స్టేబుల్ అండ్ సిన్సియర్, అంటే స్టేబుల్గా సిన్సియర్గా ఉండే ఒక రిలేషన్షిప్ అనేది మళ్ళీ మీ మధ్య స్టార్ట్ అవుతుందండి. సో మీరు హోప్ని వదలాల్సిన అవసరం లేదు. అండ్ ఇప్పుడున్న నెగిటివ్ ఎనర్జీ నుంచి హీల్ అవ్వండి. సో మీకైతే విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉందండి. సో వాళ్ళు మిమ్మల్ని లైఫ్లో మళ్ళీ పాజిటివ్గా యాక్సెప్ట్ చేయాలి అని అనుకుంటున్నారండి. సో ఈ వ్యక్తి ఏంటి అంటే మీకు దూరంగా ఉండి వాళ్ళు ఫైనల్ నిర్ణయం ఏం తీసుకుంటున్నారు అంటే మిమ్మల్ని మళ్ళీ పాజిటివ్గా యాక్సెప్ట్ చేయాలి అనుకుంటున్నారు. అలానే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కూడా ఒక క్లారిటీతో అప్రోచ్ చేయాలి అని అనుకుంటున్నారండి. సో ఖచ్చితంగా వీళ్ళైతే లాంగ్ టర్మ్ కమిట్మెంట్కి క్లారిటీతో మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి ఒక స్కోప్ అయితే ఉందండి. సో వీళ్ళైతే ఫైనల్ డెసిషన్ అయితే మళ్ళీ మీతో పాజిటివ్గా యాక్సెప్ట్ చేసి మీతో మళ్ళీ కమ్యూనికేషన్ పెంచుకొని ముందులా మంచిగా మీతో ఉండాలి, లైఫ్ లాంగ్ మీరు అనుకున్నట్లు కమిట్మెంట్ ఇవ్వాలి అన్న క్లారిటీతో మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. సో మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో రిగ్రెట్, ఫియర్ అండ్ మెంటల్ కన్ఫ్యూజన్లో ఉన్నారండి. సో ఫైనల్గా అయితే అందువల్ల ఏంటంటే వాళ్ళకి క్లారిటీ అనేది లేదు. బట్ వాళ్ళ మనసులో అయితే ఇంకా లవ్ ఉంది, మీ మీద ఎమోషనల్ బాండ్ కూడా ఉంది. ఇప్పుడు సైలెంట్గా ఉన్న వాళ్ళలో ఒక పెయిన్ అనేది ఉందండి, బాధ ఉంది మీరు దూరంగా ఉండడం వల్ల. కానీ వాళ్ళకి క్లారిటీ అనేది లేదు. బట్ క్లారిటీ అనేది వస్తుంది. వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ చేయడానికి, రీయూనియన్ చేయడానికి ఛాన్స్ అయితే ఉందండి. సో టైము పడుతుందండి కొంచెం, అండ్ పేషెన్స్తో ఉండాలి. ఎంతవరకు ఉండాలి అంటే అది మన కర్మ అండి. సో కర్మ అనేది ఉంటుంది కదా, ఈ టైం నుంచి ఈ టైం వరకు అనుభవించాలి అని. సో అది తప్పదండి, ఏం చేయలేము. కాకపోతే మీరైతే పేషెన్స్గా ఉండడం వల్ల వాళ్ళు తప్పకుండా ఒక ఎమోషనల్ డెసిషన్ తీసుకుంటారు. మీ డైరెక్షన్లో మీరు అనుకున్నట్లు వాళ్ళు వర్క్ చేస్తారండి. సో మీ డైరెక్షన్లోకి రావడానికైతే అవకాశం ఉంది. సో ఇక్కడ ఏంటి అంటే ఫైనల్గా ఈ వ్యక్తి ఫైనల్ డెసిషన్ అయితే మీ వైపు వస్తారు. మీరు అనుకున్న కమిట్మెంట్, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీకు ఇవ్వడానికైతే ఛాన్స్ ఉంది, ఇవ్వాలి అని వాళ్ళైతే ఫైనల్ డెసిషన్ కూడా తీసుకుంటున్నారు. సో మీరైతే అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఇదంతా కూడా టెంపరరీ. సో మీరు అనుకున్న రిలేషన్షిప్ మీరు అనుకున్నట్లే, మీరు అనుకున్న కమిట్మెంట్తోనే వీళ్ళైతే మీకు మీ దగ్గరికి వస్తారు. ఆ స్కోప్ ఉంది, ఆ ఛాన్స్ ఉంది. మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. కొంచెం ఓపిక్గా అయితే వెయిట్ చేయండి. సో ఇదండి రీడింగ్, మీకు అర్థమైంది కదా. మీకు దూరంగా ఉండే ఈ వ్యక్తి అయితే ఫైనల్ డెసిషన్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చి లాంగ్ టర్మ్ కమిట్మెంట్ని మీకు ఇవ్వాలి, పాజిటివ్గా మంచి రిలేషన్షిప్ని, మంచి ఎమోషనల్ బాండ్ని, మంచి జెన్యున్ ప్రేమని మీకు ఇవ్వాలి అని ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. సో మీరైతే ఇప్పుడున్న నెగిటివ్ ఎనర్జీ నుంచి బయట వచ్చి ఓపిక్గా వెయిట్ చేయండి. సెల్ఫ్ గ్రోత్ని పెంచుకొని కాన్ఫిడెంట్గా ఉండండి. యూనివర్స్ని ట్రస్ట్ చేయండి. మీరు కోరుకున్న రిలేషన్షిప్ మీ దగ్గరికి రావాలని ఆ సాయినాథుని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తానండి. జై సాయిరామ్.